సమాజంలో మహిళలను వంటింటికే పరిమితం చేసే భావనను తొలగించి బాల్యం నుంచే బాలికలను అన్నింట్లో రాణించగలిగారని నమ్మకాన్ని కల్పించాలని కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. బేటీ బచావో బేటీ పడావో దశాబ్ది ఉత్సవాలు మరియు జాతీయ బాలికల దినోత్సవాన్ని హనుమకొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, మేయర్ గుండు సుధారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ తమను తాము చిన్నగా ఊహించుకోవడం వల్లే మహిళలు ముందుకు రావడం లేదు అన్నారు.
డిపార్ట్మెంట్ తరఫున very proud to announce that మనం ఇప్పటి వరకు one eighty two activities Beti Bachao Beti Padhao కింద టేకప్ చేయడం జరిగింది. అండ్ దాంట్లో భాగంగా అవేర్నెస్ యాక్టివిటీసే కాదు, చాలా ఇంటరాక్టివ్ యాక్టివిటీస్, పిల్లల్ని ఎక్స్కర్షన్ మన బాలసదనంలో కానీ శిశువార్లో ఉన్న పిల్లల్ని ఎక్స్కర్షన్స్కి తీసుకెళ్ళటం, అలానే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ కల్పించటం, హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి అవేర్నెస్ కల్పించటం, ఇవన్నీ కూడా టేకప్ చేయటం జరుగుతుంది. అలానే డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు పీసీపీఎన్డిటీ యాక్ట్ కింద ఇప్పటి వరకు ఫిఫ్టీన్ మీటింగ్స్ తీసుకొని రెగ్యులర్గా in coordination with police department కూడా మనము ఎక్కడ కూడా సెక్స్ డిటర్మినేషన్ అనేది లేకుండా ఎఫర్ట్స్ అనేది పెడుతున్నాము. అండ్ ఎక్కడైతే జరుగుతున్నాయో అట్లాంటి కేసెస్ మీద stringent action in coordination with judicial department and police department మనం రెగ్యులర్గా తీసుకోవటం జరుగుతుంది. అన్నిట్లో కూడా అమ్మాయిలు ముందుకున్నారు, అందరు కూడా అమ్మాయిలే ఫస్ట్ ర్యాంక్స్, సెకండ్ ర్యాంక్స్ సంపాదిస్తున్నారు. దీనికి the one and only reason is వాళ్ళకున్న discipline, hard work and intelligence. దాంతోపాటు వాళ్ళకి కావాల్సిన కాన్ఫిడెన్స్ అనేది, నువ్వు చేయగలుగుతావు అనేది వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ మనము ఇస్తే డెఫినెట్గా ఇక్కడున్న ప్రతి అమ్మాయి కూడా వాళ్ళు అనుకున్న ప్రొఫెషన్ డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఆస్ట్రోనాట్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా వాళ్ళు అనుకున్నది తప్పనిసరిగా సాధిస్తారు. కాబట్టి ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఈరోజు National Day on Girl Child మనము గుర్తుపెట్టుకొని ఈ మెసేజ్ అనేది మనము ప్రతి ఒక్క అమ్మాయిని కూడా ప్రోత్సహించాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.